పదిహేడేళ్ల నిరీక్షణకు తెర. పదిహేడేళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించుతూ teamindia t twenty ప్రపంచ కప్ సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్లో దక్షిణాఫ్రికా జట్టును మట్టి కరిపించి రెండోసారి జగజ్జేతగా నిలిచింది. చివరి ఓవర్ వరకు నరాలు తెగే ఉత్కంఠతో సాగిన ఈ మ్యాచ్లో సఫారీ జట్టుపై భారత్ ఏడు పరుగుల తేడాతో చారిత్రాత్మకమైన విజయం సాధించింది. ఈ హైటెన్షన్ ఫైనల్లో మొదట బ్యాటింగ్ చేసిన రోహిత్ సేన ఇరవై ఓవర్లలో ఏడు వికెట్లకు నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది. ముప్పై నాలుగు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ టీమిండియాను విరాట్ కోహ్లీ ఆదుకున్నాడు. ఫామ్ లేమితో సతమతమవుతున్న కింగ్ కోహ్లీ ఈరోజు అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. యాభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఆరు పరుగులు చేసిన కోహ్లీకి అక్షర్ పటేల్ నలభై ఏడు పరుగులు, శివం దుబే ఇరవై ఏడు పరుగుల నుంచి సహకారం లభించింది. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన సఫారీ బ్యాట్స్మెన్లలో హెన్రిచ్ క్లాసెన్ ఇరవై ఏడు బంతుల్లో యాభై ఏడు పరుగులతో వీరవిహారం చేశాడు. అయితే క్లాసెన్ను హార్దిక్ పాండ్యా అవుట్ చేసి మ్యాచ్ను మలుపు మలుపు తిప్పాడు. చివరి చివరి ఓవర్లో దక్షిణాఫ్రికా విజయానికి ఆరు బంతుల్లో పదహారు పరుగులు కావాల్సిన సమయంలో హార్దిక్ పాండ్యా మ్యాజిక్ చేశాడు. తొలి బంతికి మిల్లర్ వికెట్తో పాటు మరో వికెట్ తీసిన పాండ్యా ఎనిమిది పరుగులే ఇవ్వడంతో భారత్ చిరస్మరణీయమైన విజయం సాధించింది. t20 world cup టైటిల్ను రెండుసార్లు గెలుచుకున్న మూడో జట్టుగా భారత్ అవతరించింది. వెస్టిండీస్, ఇంగ్లాండ్ల సరసన భారత్ చేరింది. రెండు వేల ఏడవ సంవత్సరంలో ధోని నాయకత్వంలో భారత జట్టు t20 world cup విజేతగా నిలవగా పదిహేడు ఏళ్ల తర్వాత హిట్ మ్యాన్ రోహిత్ శర్మ కెప్టెన్సీలో కప్పు గెలిచారు. రెండు వేల పద్నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్ ఫైనల్స్ చేరిన శ్రీలంక చేతిలో భారత్ ఓడిపోయింది. ఇది నేటి మన video. Thank you thank you for watching.